మహాభారత యుద్ధం ముగిసింది. కానీ ఒక మహాయోధుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. 58 రోజులు అంబుల మంచం మీద. అతనికి మరణం వచ్చినా అతను వెళ్ళలేదు. ఎందుకు? భీష్ముడు సంక్రాంతి కోసం ఎదురుచూస్తున్నాడు. భీష్ముడికి తన తండ్రి శాంతనుడు ఒక అద్భుతమైన వరం ఇచ్చాడు. ఇచ్ఛా మృత్యువు. అంటే తాను కోరుకున్న సమయంలో మాత్రమే మరణిస్తాడు. యముడు కూడా అతన్ని తీసుకెళ్లలేడు. ఈ శక్తి ఎంత గొప్పదో తెలుసా? భీష్ముడు అమరుడు కాలేదు, కానీ మరణాన్ని నియంత్రించగలడు. కానీ ఈ వరం ఒక శాపంగా మారింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు తప్పువైపు నిలబడ్డాడు, దుర్యోధనుడి పక్షం. అర్జునుడి బాణాలు అతని శరీరాన్ని తొలిచాయి. శిఖండిని ముందు పెట్టి పాండవులు యుద్ధం చేశారు. భీష్ముడు కూలిపోయాడు, కానీ చావలేదు. ఎందుకంటే అతని సమయం ఇంకా రాలేదు. 58 రోజులు వేల బాణాలు అతని శరీరంలో గుచ్చుకున్నాయి. ప్రతి క్షణం నొప్పి. కానీ భీష్ముడు వెళ్ళలేదు. ఎందుకు? ఆ సమయం దక్షిణాయనం, శుభం కాదు. భీష్ముడు ఎదురుచూస్తున్నాడు ఉత్తరాయణం కోసం. సూర్యుడు ఉత్తర దిశకు ప్రయాణం మొదలుపెట్టే రోజు అదే సంక్రాంతి. ఉత్తరాయణంలో మరణిస్తే ఆత్మ సూర్యలోకానికి వెళుతుంది, మోక్షం లభిస్తుంది. మరియు వచ్చింది ఆ రోజు, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. ఉత్తరాయణం మొదలైంది. భీష్ముడు పాండవులను పిలిచాడు. ధర్మం గురించి చెప్పాడు, జ్ఞానం పంచాడు. ఆపై
ఆపై అతను తన కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు నా సమయం. ఇచ్ఛా మృత్యువరం ఉపయోగించి భీష్ముడు తన ఆత్మను విడిచిపెట్టాడు. సంక్రాంతి రోజున ఉత్తరాయణ శుభముహూర్తంలో భీష్ముడు మనకు ఒక గొప్ప పాఠం నేర్పించాడు. జీవితం మీద మనకు నియంత్రణ లేకపోవచ్చు, కానీ మన విధి మీద ఉంది. అతను యుద్ధంలో ఓడిపోయాడు, కానీ మరణంపై గెలిచాడు. ఈరోజు సంక్రాంతి కేవలం పండుగ కాదు, ఇది పునర్జన్మ యొక్క పండుగ. చీకటి నుండి వెలుగులోకి, శీతాకాలం నుండి వసంత ఋతువులోకి. భీష్ముడు వెళ్ళిపోయాడు, కానీ అతని కథ శాశ్వతం. మీకు ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.